ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా breakfast అండి. ఈ breakfast తక్కువ సమయంలో అయితే చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా నేను ఇక్కడ మూడు టమోటాలు అయితే తీసుకున్నానండి. ఈ టమోటాలు అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుందాం చిన్నగా. ఇంకా పైన అయితే ఫస్ట్ ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, వీటిని అయితే ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కలను అయితే ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక చిన్నగా కట్ చేసుకున్న ఇలా ఉల్లిపాయలు, ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఇదే కప్పుకి హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి స్పూన్తో బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుంటే బాగా గ్రైండ్ అవుతుంది అనేసి నేను ఇక్కడ బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఈ పిండిని అయితే బాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగైతే మనకు ఎక్కడ ఉండలైతే ఉండవు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి పల్లీలు వేగుతుండగా ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఏడు వరకు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ పల్లీలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అలాగే కారం కూడా వేసుకోవాలి.
ఇంకా ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వీటిని చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని ఇంకా చల్లారిన పల్లీలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని ఇంకా మనం గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈ పోపునైతే ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి అయితే మనకు బాగా నానిందండి. ఇంకా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. పిండి కన్సిస్టెంట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటే చాలు మనకు. అంత చిక్కగా లేదు, అంత పలచగా లేదు. సేమ్ dosa పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి మనకు. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు ఒక గిరిటె పిండిని అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఈ dosa ఎక్కడ పిండి లేకుండా బాగా కాలింది కదా. ఇలా కాలిన తర్వాత మనం ఇందులోకి కారం అయితే వేస్తున్నాను. ఇలా కొంచెం లైట్గా. ఇంకా ఇలా లైట్గా వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇలా కారం వేసుకొని చేసుకోవడం వల్ల dosa అయితే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా మొత్తం ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా మనకు dosa అయితే బాగా కాలిందండి. ఇంకొక సైడ్ ఏం తిప్పడం ఏం పని లేదు మనకు, ఎందుకంటే కారం వేసుకున్నాం కాబట్టి ఇంకొక సైడ్ బాగా కాల్చుకోవాలి. చూడండి ఇలా బాగా కాలింది కదా. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఇలా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా dosa పిండి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ ఏ కారం వేస్తాను అనుకుంటున్నారా? ఇక్కడ ఇది వచ్చేసి వెల్లిపాయ కారం అండి, అదే వెల్లుల్లి కారం. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి దీనిపైన. ఇంకా ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకు మొత్తం dosa పైన అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఇలా ఎల్లిపాయ కారం వేయడం వల్ల మనకు dosa అయితే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి, బాగా కాల్చుకున్నాను. ఇంకా ఇంకా ఈ దోశను కూడా తీసుకుంటున్నా ప్లేట్లోకి అయితే. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నానండి దోశనైతే. ఈ dosa పైన ఎగ్ అయితే వేసుకుందాం.
ఇంకా ఇలా ఫస్ట్ ముందుగా పిండి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. కొంచెం లైట్గా కారం, ఇంకా అలాగే లైట్గా సాల్ట్. ఇంకా ఇలా బాగా మొత్తం ఎగ్ని అయితే ఇలా బీట్ చేసుకుందాం. ఇలా బీట్ చేసుకున్న ఎగ్ని ఇప్పుడు ఈ dosa పైన అయితే వేసుకుంటున్నాను. ఇలా dosa పైన వేసుకొని మొత్తం ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలా. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా dosa పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా రెండు వైపులు బాగా కాలిందండి ఈ dosa కూడా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. బియ్యం పిండి టమాటోతో అప్పటికప్పుడు చేసుకునే దోశలు అయితే ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా అయితే ఉంటాయండి. ఇంకా నేను ఇక్కడ ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ దోశలు అయితే మనం ఎప్పుడు నార్మల్ దోశలు కాకుండా ఇలా టమాటో అలాగే బియ్యం పిండి శనగపిండితో వేసుకుంటే అప్పటికప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా egg dosa కూడా వేసుకున్నాం కదా, egg దోశను కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా మనం ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నానండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా దోశలు చేయండి. ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.